Thanks bro.
Tarun ngoro marda aadu, ngoro marda.
ఇన్ని రూమ్లు వద్దులే కానీ బ్రో, ఇది ఒక ఫ్రాంక్ వీడియో బ్రో ఇది.
ఏది ఏది?
హలో.
బ్రో, ఇది ఒక ఫ్రాంక్ వీడియో బ్రో. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మామ్ ఆర్మీ FF అని. నేను ఇట్లా ఫ్రాంక్ వీడియోస్ పెడుతుంటా బ్రో యూట్యూబ్లో. బాగా ఫ్రాంక్ చేశారు బ్రో మీరు.
Tarun ఎర్రి పూ***.
బాగా చేశారు bro, thanks bro.
Tarun బాగా కొట్టినావు లెక్క నారాలక్క అంట.
Oh, I'ma light the shit up. Yeah, I'ma make the shit hot. Oh, I'ma light the shit up.
Hi Abhi baby.
Hi hi.
Hi
అండి, ఉప్పల్ బాల్.
ఎంకరేజ్ చేయరా.
చిన్న బ్రో.
ఏంటి బ్రో?
వెళ్ళిందా లేదా మెసేజ్? అరే.
అంటే జయ వాళ్ళ ఫ్రెండ్ వా బ్రో నువ్వు?
ఇటు చూడలే.
బ్రో.
ఎవరు చిన్న బ్రో?
ఓకే, చిన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అంట.
బేబీ.
చెప్పు. ఏం లే.
వీడికి అర్థం కాలే.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఎవరు బ్రో? ఈయనెవరు?
బేబీ, నాకు మైనస్ వద్దు.
ఏం వద్దు?
ఎందుకు పుడతారో కూడా తెలియదు.
ఇది చదివే శాత రాదు.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మైనస్ వద్దు.
ఆ పక్క లేడీస్ బ్రో?
ఎస్.
నాకు ఏదేదో అన్నాడు ఆ పక్క లేడీసా?
యూట్యూబరా?
యూట్యూబర్.
అమ్మా, ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఈడు కలిపేశాడు ఏమో అంట.
యూట్యూబర్ ఏం?
మన దాంట్లో భయాల ప్లీజ్ సబ్స్క్రైబ్ అని పెట్టింది.
చిన్న చిన్న 1000K దగ్గర, 1000K అంటే 1K దగ్గర ఉండొచ్చు.
ఇది చెప్పేది చేత కాదు. నేను
ఆమె కాదు ఆ ఛానల్, వాళ్ళ అన్నది.
వాళ్ళ
వాళ్ళ అన్న ఫోన్
సిస్ని.
నెక్స్ట్.
మంచి ప్లేయర్ వాళ్ళన్న.
ఓకే.
గేమ్లోకి పదండ్రా ఉంది మీకు. ఈడు మాట్లాడే చేత కాదు, బాగా మాట్లాడుతుంది.
Free Fire India.
నేనైతే మైక్ ఆఫ్ చేసుకున్నా, గేమ్ మొత్తం మామూలుగా మాట్లాడతాను.
చెప్పు. బాగా ఆడి వాళ్ళకి పోయా.
గేమ్ బాగా ఆడాలి బ్రో, మళ్ళీ కిక్ చేస్తే అవసరమా? మంచిగా ఆడాలి.
బాగా ఆడు బ్రో, బాగా ఆడతారా?
ఒక అమ్మాయిలాగా వెళితే మైనస్ పడుతుందా పడదా? ఈ వీడియో కాన్సెప్ట్ బాగుంటుంది.
ఆయన కిక్ చేస్తే నడవడానికి చేయాలి అయితే అవసరం.
బ్యాక్ వెళ్ళాక చూద్దాం రండి. చెప్పా కదా మైనస్ పడుతుందని.
హలో
కొంచెం యాంగ్రీ సింబల్ పెడదాం.
యార్, మైనస్ పడిపోయింది కదా.
బాట్ బాట్ కాళ్ళని యాడ్ చేసావు.
నువ్వు మాస్టర్ రాలే ఆడ. వాడు నెయ్మర్ గాడు వచ్చాడు మాస్టర్.
వీడికి చదివే చేత రాదు, వీడు చదవడు పెట్టింది.
అరే నేను కాదు, ఈయన యాడ్ చేసిండు కానీ నేను చిన్న నొక్కని యాడ్ చేసిన.
చదివిండా?
రూమ్మేట్ అక్క మీరు బాగా తెలుసు. నన్ను కాడ మీరు క్రియేట్ చేయాలా? వస్తారన్నా ఇద్దరు ఇద్దరు వస్తారా బ్రో? Hello bro,
hello.
మీ ఇద్దరు వస్తారా?
ఓకే
మీ ఇద్దరు వస్తా?
బేబీ ఓకే అని చెప్పు.
సరే సరే, ఓకే అంట.
బాగా మాట్లాడావు అభి, చదివేది ల్యాగ్ చేసావు అభి. ఆహా.
వానికి మంచిగా హెడ్ షాట్ కొట్టిన బాడీ కిలో లాస్ట్ బుల్లెట్ బాడీ వాడికి.
నా ఫోన్ కొంచెం లైట్ ల్యాగ్ అయితే అయినట్టు అయితే అంటున్నా.
Double kill.
ఇది నైస్ గేమ్ ప్లే అంటున్నా. బాగా కొట్టావు.
Double kill.
వంట వంట ఎమోట్లు కూడా వేసాడు చేసాడు మధ్యలో. వెయిట్ చేయి. నాకు హెడ్ అభి ఎందుకు ఓవర్ చేయకు, ఆడేది బాగా ఆడు. బాట్ కానీ లేక ఇందాక ఈజీ రౌండ్ మంది. సీరియస్గా ఆడు. మైక్ ఆన్ చేయి నువ్వు ఫస్ట్, ఎందుకు ఆపేస్తున్నావు మైకు? నన్నే కొడుతున్నా, టార్గెట్ చేసి కొడుతుంది ఇద్దరు. Down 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 down, rush కొట్టు రష్ కొట్టు.
లోపలనా?
ఎక్కడ నా వాళ్ళ దగ్గర.
కిల్ నాది వెనుకకి నేను ధనం అనుకున్నాం.
వా, లాస్ట్ ఎవరు పడ్డా ఇద్దరికి సూపర్. బ్యాక్ వెళ్ళి మాట్లాడదాం, వెళ్తా.
Bro, Abhi bro.
Bro, ప్యాక్లకి.
ప్యాక్లో గట్ట ఎక్కుతున్నారు బ్రో. ఎవరు బ్రో మీకు రూములు నేర్పించింది? హలో, మాట్లాడు బ్రో.
హలో హలో, చెప్పు చెప్పు.
ప్యాక్లో గట్ట ఎక్కుతావా బ్రో?
అర్థం కాలేదు బ్రో, మంచి చెప్పు.
ప్యాక్ పైకి ఎందుకు ఎక్కుతున్నావు బ్రో?
బ్యాక్ ఎక్కడ ఎక్కినా?
మేము ప్యాక్ వేసుకుంటే పైకి ఎక్కలేదా?
అబ్జర్వేషన్ లోకి వచ్చి కొట్టినారు.
ఆహా, అలా కొట్ట మమ్మల్ని మన పైకి ఎట్లా మీరు ఎక్కాలి? పైకి పలగొడతాడు.
పగలగొట్టలే కదా బ్రో, ప్యాక్ పైకి ఎందుకు ఎక్కావని అడుగుతా నేను అంతే.
వాళ్ళు కొట్టేటప్పుడు కూడా నేను కొట్టలే బ్రో.
మీ వాళ్ళ కాడ ఉన్నప్పుడు కూడా మేము పక్కకే పోతున్నాం ప్యాక్ వేసుకుంటే. ప్యాక్ వల్లనే మేము ఇప్పుడు ఓడిపోయినాం, మీరు ప్యాక్ ఎక్కడం వల్లనే. ఆమె రెండు మ్యాచ్లు పోయినాయి. బాగా కొట్టినారు, బాగా కొట్టినారు లెక్క. ప్రో ప్లేయర్ ప్యాక్ ఎక్కుతున్నారు.
అక్క నరాలక్క బాగా కొట్టింది. Thanks bro.
Tarun గోరు మారుతా అడుగు, గోరు మారుతా.
ఇన్ని రూమ్లు వదిలే కానీ బ్రో, ఇది ఒక ఫ్రాంక్ వీడియో బ్రో ఇది.
హలో.
బ్రో, ఇది ఒక ఫ్రాంక్ వీడియో బ్రో. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మాబ్ ఆర్మీ FF అని. నేను ఇట్లా ఫ్రాంక్ వీడియోస్ పెడుతుంటా బ్రో యూట్యూబ్లో. బాగా ఫ్రాంక్ చేశారు బ్రో మీరు. బాగా చేశారు బ్రో, thanks bro.
Tarun బాగా కొట్టినారు లెక్క, నారా లెక్క అంట.
Bro thanks for support bro, బాగా చేశారు బ్రో, బాగా మాట్లాడాడు. I mean bro ఏమనుకోకపోతే ఒకసారి నా బయోలో ఉంది కదా @mom5452 అని, దాన్ని వెళ్ళి చెక్ చేయండి బ్రో. వీడియోస్ ఇట్లాంటివి పెడుతుంటాయి యూట్యూబ్లో.
చూసాం చూసాం బ్రో, ఇప్పుడే కొట్టినా.
స్టార్టింగ్లో డౌట్ వచ్చే బ్రో, మీరు నమ్మలేదని. పాను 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 బాగా అనిపించింది.
నమ్మాం.
ఈ వీడియో ఎల్లుండి వస్తుంది బ్రో. ఈ వీడియో మీ వీడియో చూడండి ఒకసారి, చెక్ చేసుకోండి. Thanks bro. Friend request తీసుకోండి బ్రో, మళ్ళీ ఆడదాం,
సరే సరే,
తర్వాత ఆడదాం. Bye bye bro.
Bye bye bro.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
I didn't choose to lead. Leadership chose me.
Subscribe చేయండి, షేర్ చేయండి. బాయ్.